నా ఇటు చూడండి అన్న. వచ్చేయండి.
రా, రా.
ఉండరా, నిలబెట్టరా నువ్వా?
నేను విశాఖపట్నం నుంచి వచ్చానండి. నా పేరు నాగరాజ్ అండి. మా మిస్సెస్ అండి ఈశ్వరమ్మ అండి. మా అబ్బాయి సిద్ధార్థ అండి. మేము వైకుంఠ దర్శనం కోసం టికెట్ల కోసం లైన్లో ఉన్నామండి. ఏదో యాచోచితంగా ఆ తొక్కిసలాట జరగడం వల్ల బాగా డ్యామేజ్ అయిపోయామండి బాగాను. దానికేమో మాకు వెంటనే ప్రభుత్వం వారు కానీ అందరూ కూడా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేసి అన్నీ చాలా బాగా చూసుకున్నారండి. ఇప్పుడు కూడా వైకుంఠ దర్శనాన్ని కూడా నీట్గా తీసుకొచ్చి దర్శనం దేవస్థానానికి తీసుకొచ్చి దర్శనం చేయించి మళ్ళీ మన యథాస్థితిగా మమ్మల్ని ఎక్కడికైతే దేబెట్టాలో అక్కడ దేబెడుతున్నారండి. దీనికి మేము ప్రభుత్వం వారికి, దేవస్థానం వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నామండి. దేవస్థానం వారు మా మిస్సెస్కి అండి 5,000 అదే 5 ల్యాక్స్ ఇచ్చారండి. నాకు చెక్ ఏమో ఇంటికాడ ఇస్తానన్నారండి, విశాఖపట్నంలో ఇస్తానన్నారు. దానికి మేము గవర్నమెంట్ వారు సీఎం గారు అయితే ఏదైతే ప్రకటించారో యథావిధిగా మాకు డబ్బులు అందించారండి. దానికి మేము శతవిధాలా అందరికీ నమస్కారం చేసుకుంటున్నాం.
వచ్చాను. నాకు అక్కడ జరిగినా సరే అందరూ కూడా దగ్గరుండి మాకు హాస్పిటల్లో కానీ బయటను కానీ ఇక్కడ టీటీడీ వాళ్ళు కానీ అందరూ కూడా మమ్మల్ని దగ్గరుండి అన్ని విధాలుగా మమ్మల్ని బాగా తీసుకొచ్చారు. అన్ని సౌకర్యాలు మాకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని సౌకర్యాలు చూసుకున్నారు. టీటీడీ వాళ్ళు మాకు రాత్రి 5 లక్షల రూపాయలు నాకు ఇవ్వడం జరిగింది. దానికి నేను వాళ్ళకి, గవర్నమెంట్ వాళ్ళకి, టీటీడీ వాళ్ళకి అందరికీ నేను రుణపడి ఉంటాను.